దుష్టులు మనల్ని నిందించారని తిరిగి మనము వాళ్ళని నిందిస్తే వాళ్ళకి మనకు తేడా ఉండదు. అలాంటి స్వభావం ఉన్నవాళ్లతో జాగ్రత్తగా ఉండడం మేలు. అందరినీ విమర్శించేవారు ఎప్పటికీ మనశ్శాంతిగా జీవించలేరు. అందరినీ సరదాగా పరామర్శించేవారు నిత్య నూతనంగా ఆనందంగా జీవిస్తారు. గడిచిన కాలం గుర్తుండలేకపోవచ్చు, కానీ అవమానించిన మనుషులు, మోసం చేసిన వ్యక్తులు అన్న మాటలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఈ ప్రపంచాన్ని శాసించేంత గొప్ప వారికైనా కానీ, బలవంతులకైనా కానీ, సంపన్నులకైనా కానీ అవయవ క్షీణం, ఆయు క్షీణం నుండి తప్పించుకోలేరు. ఆకలి తీరిన తర్వాత గర్వం, ఆస్తులు పెరిగిన తర్వాత అహంకారం మనిషి పతనానికి కారణమవుతాయి. విలువైన వారితో కాదు, విలువ తెలిసిన వారితో స్నేహం చెయ్యి. నీవు బాధపడే రోజు ఎప్పటికీ రాదు. మరికొన్ని మంచి విషయములు తర్వాత వీడియోలో. ధన్యవాదములు.